ఓం గణేశాయ నమః, ఓం గురుభ్యో నమః, ఓం శ్రీ సాయినాథాయ నమః. సాయి బంధువులారా, ఈరోజు నేను ప్రవచించే ప్రధానమైనటువంటి అంశం నా జీవితంలో జరిగిన ఎన్నో అనుభూతుల్ని, ఆధ్యాత్మిక విషయాలను మీతో తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నాను. ప్రధానంగా బాబావారిని 3 దశాబ్దాలుగా కొలుస్తూ, ఆరాధిస్తూ, పూజిస్తూ ఉన్నప్పటికీ కూడా వారు సశరీరులుగా ఉన్నప్పుడు నేను జీవించలేకపోయాను, వారి సహగమనం నేను కూడలేకపోయానని నా మనోవేదన చెందుతుంటే సాక్షాత్ బాబావారు స్వప్న దర్శనం చేసి అనేక మంది అవధూతల్ని, ఆత్మీయ అనుభూతుల్ని, మహాపురుషుల్ని, సాధు పురుషులతో పాటు ఆధ్యాత్మిక విషయాలు తెలుసుకునే అవకాశం కూడా కల్పించారు. ఈ క్రమంలో ఒక అత్యంత ఆనందకరమైనటువంటి ఆధ్యాత్మిక అనుభూతితో కూడిన అంశం మనకి ఈరోజు సెలవిస్తున్నారు. ప్రధానంగా ద్వారకా పట్టణం సాక్షాత్తు 5000 సంవత్సరాల నాడు మనకి శ్రీకృష్ణ పరమాత్ముడు యొక్క ద్వాపర యుగంలో ఆయన మనకి అంటే మాధవుడే మానవుడుగా, జనార్దుడే జనుడుగా, నారాయణుడే నరుడుగా జన్మించి మన మధ్య ఉండి ఈ యొక్క ద్వారకా పట్టణాన్ని ఆయన నిర్మించుకొని అక్కడ మనకి పంచపాండవుల మధ్య మెలిగి కురుక్షేత్ర సంగ్రామంలో ప్రముఖ పాత్ర వహించినటువంటి ఆ ద్వారకా పట్టణం ఒక అద్భుతం. ఇప్పటికీ కూడా గుజరాత్ పట్టణంలో ద్వారకా ప్రాంతంలో ఆ నది మనకి ఇప్పుడు దర్శనమిస్తుంది. ద్వారకా నది, ద్వారకా పట్టణము అక్కడ ఉన్నటువంటి నదిలో లోపలికి మునిగిపోవడం, అక్కడ ఉన్న అవశేషాలు కూడా ఇవన్నీ కూడా నిక్షిప్తంగా ఉన్నాయి. పురావస్తు శాస్త్రులు కూడా ఈ విషయాన్ని ధృవీకరించారు. అయితే ఈ విషయంలో ఇటీవల కాలంలో మన ప్రధానమంత్రి గొప్ప ఆధ్యాత్మికమైనటువంటి అనుభూతితో సాక్షాత్తు ఆ ద్వారకా నగరం ఆ నదిలో ఉన్నటువంటి మునిగిపోయినటువంటి ద్వారకా పట్టణం దగ్గరికి వెళ్ళి అక్కడ మన యొక్క ప్రధానమంత్రి స్వామి కృష్ణ భగవానుడికి ఇష్టమైనటువంటి నెమలిపించాలని అక్కడ స్థాపించి కాస్తంత ఆధ్యాత్మికమైనటువంటి ఆనందాన్ని, జ్ఞానాన్ని ఆయన మనో నిగ్రహంతో అక్కడ కాస్తంత ధ్యానం చేసి ఆ కృష్ణ భగవానుడిని స్మరించుకొని ఈ తన యొక్క ఆనాటి అనుభూతిని, ఆ ఆధ్యాత్మిక ఆనందాన్ని ఆయన చవిచూశాడు. చవిచూడటమే కాకుండా ఈ విషయాన్ని భక్తులకు పాలు పంచుకునే ప్రయత్నంలో మాధ్యమాల ద్వారా ఈ విషయాన్ని మనకు ధృవీకరించారు. అంటే కృష్ణ పరమాత్ముడు మనకి, భగవంతుడు మనకు ఉన్నాడు, భగవంతుడి శక్తి అపారం, అనంతం, ఆయన ఉనికి దశ దిశలా ఉంటుందనేటువంటి నిదర్శనానికి మరి ప్రధానమంత్రి మోడీ చేసుకున్నటువంటి ఈ సహోపేతమైన నిర్ణయం నిజంగా ఆధ్యాత్మిక జిజ్ఞాసుకులకు ఒక ఆనందకరమైనటువంటి అంశం. ఈ విషయాన్ని మాధ్యమంలో వారు చేస్తూ ఉన్నారు. త్వరలో ఈ యొక్క ద్వారకా పట్టణం, నదిలో ఉన్నటువంటి ద్వారకా పట్టణాన్ని భక్తులు కూడా సందర్శించే అవకాశాన్ని కూడా పరిశీలిస్తామని, అవసరమైతే ఒక ప్రత్యామ్నాయమైనటువంటి ఒక అన్వేషణ మార్గాలు కనుక్కుంటామని ఆలోచన కూడా మనకి ప్రధానమంత్రి మదిలో ఉంది. ఎన్నో మనకి భగవంతుడు ఉనికిని చాటి చెప్పే ఆధ్యాత్మిక విషయాల జిజ్ఞాస పట్ల మనకి రాజులకి, మంత్రులకి, ప్రధానమంత్రులకి ఉంటే మరి భగవంతుడు తన శక్తిని ప్రసాదించడమే కాకుండా ఆ భక్తులకు కూడా ఒక వరంగా భావించి మరెన్నో భవిష్యత్తులో మరి గొప్ప ఆధ్యాత్మిక ఆనందాన్ని, అనుభూతిని పొందే అవకాశం కలుగుతుందని చెప్పేసి మనకి తెలుస్తూ ఉంది. ఇటువంటి గొప్ప విషయాలు ప్రధానమంత్రి మరి ఆ హిందూ తత్వాన్ని, హిందూ యొక్క మహిమని, భగవంతుడి యొక్క ఉనికిని తెలియజేయడం నిజంగా భగవద్బంధువులకి ఇది వరం. ఇటువంటి గొప్ప విషయాలు మరెన్నో తెలుసుకోవాలని ఆశిస్తూ సాక్షాత్తు ఆ కృష్ణ పరమాత్ముడి యొక్క కరుణ కటాక్ష వీక్షణాలు మీకు మీ కుటుంబంకు ఉండాలని, అదేవిధంగా ఎవరైతే ఈ SRI SAI TV వీక్షిస్తున్నారో భగవద్బంధువులు ఈ ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి తోటి భగవద్బంధువులు ప్రచారం చేస్తే మరెన్నో ఆధ్యాత్మిక విషయాలు తెలుసుకునే అవకాశం ఉంటుందని ఆశిస్తూ ఆకాంక్షిస్తూ సర్వేజనో సుఖినో భవంతు. ఓం శ్రీ సాయిరామ్.